డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు చదువులు చెప్పించడం, క్రమశిక్షణతో మెలగడం, క్రీడల్లో చురుగ్గా పాల్గొనడం వంటివి శ్రద్ధ చూపడంలో తాము ఇప్పుడు ముందుంటామని ప్రిన్సిపల్ ప్రసన్న మీడియాతో అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎకనామిక్ ఇయర్లో ఐదవ తరగతి నుంచి ఇంటర్ వరకు ప్రస్తుతం పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉన్నారని, ఏ తరగతుల్లో కానీ ఖాళీలు లేవు అంటూ ప్రిన్సిపల్ చెప్పారు. జూన్ ఇరవై ఏడవ తేదీన ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతిలో ఖాళీగా ఉన్న క్లాసులకు విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి ఖాళీ ఉన్న స్థానాల్లో పూర్తి స్థాయిలో ఎంపిక చేయడం జరిగింది అంటూ మీడియాకు తెలిపారు. జూన్ నెలలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా గురుకుల పాఠశాలలోని విద్యార్థినులు ఆరు వందల నలభై రెండు మంది notebooks, text books, uniform, school bags, shoes, socks విధమైనటువంటి విద్యార్థులందరికీ అందించడం జరిగిందంటూ ప్రిన్సిపాల్ అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఈ అకాడమిక్ ఇయర్ అనగా ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఐదు ఐదో తరగతి ఇంటర్మీడియట్ అన్నిట్లో కూడా సీట్లు ఫిల్ చేసేసాము. మూడు కౌన్సిలింగ్ల ద్వారా ఫిల్ చేయడం జరిగింది. ఇకపోతే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల్లో ఉన్నటువంటి లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఇరవై ఏడో తేదీన టెస్ట్ పెట్టి దాన్ని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిని కూడా ఫిల్ చేసాము. ఈ అకాడమీ అకాడమిక్ ఇయర్కి గాను ఏ విధమైనటువంటి వేకెన్సీ ఇక మా గురుకుల పాఠశాలలో లేదు. ప్రయారిటీ బేసిస్లో వచ్చిన అప్లికేషన్స్ ఆన్లైన్లోనే పెట్టున్నాం కదండి, వాటిలో ప్రయారిటీ బేసిస్లో మెరిట్ బేసిస్లో ఇస్తాం.
ఇప్పటికి అలా ఏమన్నా ఫిలప్ చేస్తున్నారు?
అలా లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఒకటి రెండు ప్రపోజ్ చేసి పంపించడం జరిగింది.
రాజకీయ ఒత్తిళ్ళు ఏమన్నా ఉన్నాయా?
అలాంటిది ఏమీ ఉండదు, అందరికీ లెటర్స్ ఇస్తారు, ప్రయారిటీలోనే మేము ఇస్తాము.
ఇక్కడ వసతులపై మీ స్పందన?
అన్నీ సరిగ్గా పిల్లలకి అందజేస్తున్నామండి. టైంకి ఫుడ్ అన్నీ కూడా సక్రమంగా అందిస్తున్నాము. అమ్యూనిటీస్ కూడా బుక్స్ అయితేనేమి అన్ని రకాలైనటువంటి వస్తువులు, షూస్, స్టూడెంట్ కిట్ అన్నీ కూడా పిల్లలకి అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా స్టూడెంట్స్ కిట్స్ అన్ని క్లాసుల పిల్లలకి ఆరు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు అందించడం జరిగింది.
ఏ ఏమేమి రకాలు ఇచ్చారు madam?
Note books, text books, bag, shoes, belt, uniform ఇవ్వడం జరిగింది.
పోయిన సంవత్సరం పర్సంటేజ్ ఎంత వచ్చింది మేడం మన కాలేజీకి?
Senior inter hundred percent.
Tenth
అందులో కూడా మాది సొసైటీ టాపర్ ఒక అమ్మాయికి బైపీసీలో, సీనియర్ బైపీసీలో ఎనిమిది వందల nine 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 eighty six వచ్చి స్టేట్ టాపర్గా నిలిచింది.
Nine eighty six out of thousand nine eighty six out of.
ఓకే మేడం. టెన్త్లో మేడం?
టెన్త్లో కూడా మా అమ్మాయి మండల్ టాపరు, అంత సెంట్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ ఇయర్లో కూడా సెంట్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. Marks
Junior inter four four six.
సిబ్బంది సహాయ సహకారాలు అందిస్తున్నారు.
చక్కగానే అందిస్తున్నారు. మా ఏదైనా ఒకటి ఎలా ఉంటే మేము సర్దుకొని పోవడమే కానీ అందరూ చక్కగా పనిచేస్తున్నారు.